హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి అయితే బ్యాక్ నెక్కి మెజర్మెంట్ ఎట్లా తీసుకుంటున్నారు అనేసి అయితే చాలామంది అడుగుతున్నారండి. ఈ వీడియోలో అయితే నేను క్లారిటీగా చెప్పాలి అనుకుంటున్నాను. హ్యాండ్స్ డిజైన్ అయితే కంప్లీట్ అయిందండి. అండ్ హ్యాండ్ డిజైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్కడ వరకు అయితే మనకు హ్యాండ్ వస్తుందో అక్కడ వరకు క్లాత్ వదిలేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోవాలండి. అక్కడ నుంచి పైకి మార్కింగ్ చేస్తూ ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అయితే తీసుకుంటున్నాను చూడండి టోటల్గా. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే తీసుకున్నానండి. అక్కడ మధ్యలో ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. అండ్ షోల్డర్ వచ్చేసి నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. మనకి ఇవన్నీ అవసరం లేదు, నెక్ మాత్రం వెడల్పు ఎంత కావాలో అయితే తీసుకోవాలి. ఎందుకంటే టైలర్స్ అయితే మనకు అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు వాళ్ళు. మనకు ఓన్లీ వెడల్పు అండ్ డీప్ కావాలి. నెక్ డీప్ వచ్చేసి చూడండి, మార్కింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ అయితే ఇట్లా ఉంది. అండ్ ఫిట్టింగ్ చేస్తున్నాను చూడండి. ఫ్రేమ్ ఫిట్టింగ్ ఎట్లా చేయాలో కూడా చాలామంది కన్ఫ్యూజన్లో అయితే ఉంటారు. ఫస్ట్ మన వైపు క్లిప్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనకు ఆపోజిట్లో క్లిప్స్ అనేది ఫిట్ చేసుకుంటే క్లాత్ అనేది ఈవెన్గా కరెక్ట్గా మనకు క్రాస్గా రాకుండా అయితే ఫిట్ అవుతుంది అనమాట. చూడండి, ఫస్ట్ మన వైపు చేసుకున్న తర్వాత మనకు ఆపోజిట్లో అయితే ఫిట్టింగ్ చేయాలి. ఫ్రేమ్ ఫిట్టింగ్ వచ్చేసి తర్వాత అటువైపు అయినా సరే ఇటువైపు అయినా సరే ఫిట్టింగ్ చేసుకోవాలి ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది. అప్పుడే క్లాత్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. ఫ్రేమ్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఒక్కసారి క్లాత్ని చెక్ చేసుకోవాలండి, ఎక్కడైనా లూజ్ వచ్చిందా అనేసి. ఎందుకంటే లూజ్ వచ్చింది అనుకోండి, మనం డిజైన్ కంప్లీట్ అవుతుంది అన్నప్పుడు మనకు అవుట్లైన్ ఇస్తుంది కదా, అప్పుడు డిస్టర్బ్ అవుతుంది అనమాట. లేదు అంటే ఇట్లా బుడగలాగైతే బుగ్గలాగైతే వస్తుంది అనమాట. క్లాత్ ఇట్లా కుచ్చులు కుచ్చులుగా కనిపిస్తుంది. అందుకనే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ అయితే సెట్ చేస్తున్నాను చూడండి. మనకు కర్సర్ అనేది అయితే లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ని సెట్ చేస్తూ నేను బ్యాక్ నెక్ అయితే సెట్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కచ్ వర్క్ డిజైన్, కాకపోతే ఈ డిజైన్ వచ్చేసి బ్రదర్ మిషన్లోదండి. One side half half design అనమాట. నేను బ్రదర్ మిషన్ ఉన్నప్పుడు తీసుకున్న డిజైన్ అండి ఇది. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ అయితే జాయింట్ చేస్తున్నాను, తర్వాత రైట్ సైడ్ అయితే జాయింట్ చేస్తాను. అది కూడా ఎట్లా చేస్తున్నానో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను ముందుకు. ఇప్పుడైతే నేను లెఫ్ట్ సైడ్ అయితే డిజైన్ స్టార్ట్ చేసినాను అనమాట. అయితే ఈ డిజైన్ వచ్చేసి సెట్ చేసేటప్పుడు మనకు బ్రదర్ మిషన్లో అయితే టెన్ ఇంచెస్ కంటే ఎక్కువ అయితే రాదండి. ఎంత పెద్ద నెక్ ఉన్నా కానీ టెన్ ఇంచెస్ కంటే ఎక్కువ అయితే రాదనమాట. ఈ మిషన్లో ఏంటి అంటే మనకు లెవెన్ ఇంచెస్ అయితే వస్తుందండి. డిజైన్ మిషన్ పెద్దగా ఉంది కాబట్టి మెజర్మెంట్స్ కొంచెం తేడా అయిందనమాట. ఇప్పుడైతే నేను బ్యాక్ నెక్ అయితే సెట్ చేసినాను. అండ్ లెఫ్ట్ సైడ్ అయితే రన్ అవుతుంది చూడండి డిజైన్.
ఇది కచ్ వర్క్ డిజైన్, ఓల్డ్ డిజైనే, కాకపోతే కస్టమర్ ఏది అడిగితే అది వేయాలి కదా మనము. వాళ్ళు ఇంతకుముందు కూడా ఈ డిజైన్ అయితే చేయించుకున్నారండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ చూసారు కదండి, కచ్ వర్క్ డిజైన్. అయితే ఈ డిజైన్ వచ్చేసి హాఫ్ హాఫ్ డిజైన్ అనమాట. నేనైతే బ్రదర్ మిషన్ ఉన్నప్పుడు తీసుకున్న డిజైన్ అండి ఇది. చూడండి, ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. రైట్ సైడ్ నెక్ అయితే ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. ఎట్లా జాయింట్ చేసుకోవాలి అంటే సేమ్ మనం అదే విధంగా బ్రదర్ మిషన్లో అయితే ఎట్లా అయితే జాయింట్ చేస్తామో అదే విధంగా అయితే జాయింట్ చేయాలి. చాలా మంది జీరో నొక్కితే ఎట్లా వస్తుంది అక్క అక్కడికి అనేసి అయితే చాలా మంది అడుగుతున్నారు. ఈ కీప్యాడ్ వచ్చేసి మనకి ఇది ఈ విధంగా ఉంది అంటే ఇందులో మనకైతే ఆప్షన్ ఉంటుంది అనమాట. ఇక్కడ నీడిల్ ప్లస్ మైనస్ థ్రెడ్స్ ఉంది కదా, దీని పక్కన మనకు జీరో అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని నొక్కితే ఇప్పుడు నేను ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుంచి ఈ పైకి జరిపినాను కదా, ఇప్పుడు చూడండి ఈ జీరో నొక్కితే మళ్ళీ మనకు ఎక్కడ ప్లేస్ స్టార్ట్ అయ్యే స్టార్ట్ బటన్ ఎక్కడ ఉంటుందో అక్కడ వరకు అయితే వచ్చేస్తుంది అనమాట. డిజైన్ స్టార్టింగ్ ఎక్కడ ఉంటుందో అక్కడికైతే మనకు కర్సర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను next left side right side అయితే డిజైన్ సెట్ చేస్తున్నాను చూడండి. సింపుల్ అండి ఇది. మనకు ఎక్కడైతే మనకు ఇది డిజైన్ స్టార్ట్ అవుతుందో ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా స్టార్ట్ చేసేటప్పుడు బటన్ ఇక్కడే ఉంది చూడండి కర్సరు. దాన్ని ఒకసారి మనము టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ మనకు ఎక్కడ నుంచి డిజైన్ స్టార్ట్ అవుతుంది అనేసి అయితే చూసుకోవాలి. ఇక్కడ కూడా కర్సర్ అయితే ఇక్కడ ఉంది చూడండి. సేమ్ అదే విధంగా అయితే మనకు కర్సర్ అనేది అక్కడే ఉందన్నమాట. ఇప్పుడు ఒకసారి అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను, ఎక్కడ నీడిల్ ఎక్కడ నుంచి డిజైన్ అయితే స్టార్ట్ అవుతుంది అనేసి చూడండి. నేను ఏమి డిజైన్ కూడా ఎక్కడ సెట్ చేయలేదు, అక్కడ నుంచి ఆటోమేటిక్గా అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. డిజైన్ కనిపిస్తుందా? కొంచెం కూడా ఎగుడు దిగుడు కాలేదు చూడండి డిజైన్. ఇది ఓల్డ్ డిజైన్ కాబట్టి నాకు బ్రదర్ మిషన్లో ఉన్నప్పటి డిజైన్ అనమాట, అందుకనే ఇట్లా వేయాల్సి వస్తుంది. కస్టమర్ అయితే ఇదే డిజైన్ అడిగారు. అండ్ లెఫ్ట్ సైడ్ అయితే అయిపోయింది చూడండి కట్ వర్క్ డిజైన్. చూడండి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో, మనకి జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చింది అనమాట. టూ నెక్స్ జాయింట్ చేసిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. జాయింట్ అనేది మనకు కనిపించట్లేదు చూడండి. బ్రదర్ మిషన్లో వేసే డిజైన్ అయితే నేను ఇందులో వేసినాను చూడండి. డిజైన్ అయితే కంప్లీట్ అయ్యింది.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కలర్ కాంబినేషన్ కూడా అసలు బ్లూ కలర్ పైన చాలా బాగా వచ్చింది. సింపుల్గా ఉన్నా కానీ మనకు ఎంత హెవీగా కనిపిస్తుంది కదా. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఫ్రంట్ నెక్ డ్రా చేసేటప్పుడు అయితే సింపుల్గా డ్రా చేస్తాను. మనకు ఒక క్రాస్ లైన్ గీసుకొని అండ్ అడ్డంగా ఒక లైన్ గీసుకొని దాన్ని ఇట్లా రౌండ్గా అయితే షేప్ చేస్తే మనకు ఫ్రంట్ నెక్ అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పెద్దగా దానికి మార్కింగ్ ఎక్కువ చేయొద్దు, సింపుల్గా చేసేయచ్చు. ఇట్లా చేసిన తర్వాత ఓన్లీ మనకు ఐడెంటిఫై కోసమే అట్లా డ్రా చేసుకోవాలి. నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి సైజెస్ అయితే డిస్ప్లేలో సెట్ చేస్తున్నాను చూడండి. అంజాదాతో గీస్తేనే మనకు కరెక్ట్గా అయితే నాకైతే కరెక్ట్గా వస్తుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. అయితే కొన్ని డిజైన్స్ ఏంటి అంటే ఫ్రంట్ నెక్ మనము సైజులు ఎక్కువ తక్కువ చేసినామంటే మరీ చిన్నగా అయిపోతుంది డిజైన్ అనేది. అందుకనే నేను పెద్దగా డిజైన్ అయితే ఏం సెట్ చేయలేదు, పైనుంచి షోల్డర్ పైనుంచి కట్ చేసుకోవచ్చు అనేసి. చూడండి ఫ్రంట్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకు మార్కింగ్ కనిపిస్తుంది కదా, నేను డ్రా చేసిన మార్కింగ్ అక్కడ వరకు అయితే సెవెన్ ఇంచెస్ ఉంటుంది ఫ్రంట్ నెక్. కాకపోతే ఇది డీప్ ఎక్కువ ఉందన్నమాట, పైనుంచి షోల్డర్ పైనుంచి కట్ చేస్తే సరిపోతుంది మనకి. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎక్సలెంట్గా ఉంది. బ్లూ కలర్ పైన క్లారిటీగా కనిపిస్తుంది. అండ్ కచ్ వర్క్ డిజైన్ అయితే ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుందండి. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ ఆ రోజు అయితే నేను కంప్లీట్గా డిజైన్ ఆ రోజు కంప్లీట్ చేసి స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసిన అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే మీకు స్టిచ్చింగ్ ఎట్లా వచ్చింది అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూ.